Hello Vestige family, అందరికీ నమస్కారం. నేను మీ Prashanth. Welcome to my channel Vestige Success Platform. ఈరోజు మనము డిసెంబర్ ఆఫర్స్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి పూర్తిగా. సో ఫస్ట్గా మంత్లీ రీపర్చేస్ స్కీమ్ గురించి తెలుసుకుందాము. ఈ ఆఫర్ మనకు రెండవ తారీఖు నుండి పద్దెనిమిది తారీఖు వరకు ఉంటుందండి. ఈ ఆఫర్ ఎలిజిబుల్ అవ్వాలంటే buy products of your choice in a single invoice. So single బిల్లులో మనము ఎప్పుడైతే ఇక్కడ చూపిస్తున్న అమౌంట్స్ ఉన్నాయండి, eight fifty, eight hundred, two thousand seven hundred, four thousand two hundred, four thousand two hundred, six thousand five hundred. So వీటి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. ఇక్కడ మనకు మొదటిగా ఎయిట్ ఫిఫ్టీ అబోవ్ మనం తీసుకున్నట్లయితే ప్రొడక్ట్స్ మనకు కావాల్సినవి ఇక్కడ వన్ డెంటైజర్ టూత్ పేస్ట్ అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. లేదు అనుకుంటే one Azure completion bar soap అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి మనము తీసుకోవచ్చు. అదేవిధంగా పద్దెనిమిది వందల పైబడి మనం తీసుకున్నట్లయితే ప్రొడక్ట్స్ మనకు నచ్చినవి వన్ డెంటైజర్ గ్యానో టూత్ పేస్ట్ అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. అదేవిధంగా అది వద్దు అనుకుంటే one Highvest ultra matte detergent powder అనేది మనకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి two thousand seven hundred above మనం తీసుకున్నట్లయితే one Azure sun defence S P F thirty plus cream అనేది మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. లేదు అనుకుంటే one Vestige folic and iron capsules అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. అండ్ ఎవరైతే నాలుగు వేల రెండు వందల పైబడి మనకు ప్రొడక్ట్స్ తీసుకుంటారో సింగిల్ బిల్లులో వన్ వెస్టీజ్ స్పిరులినా వాళ్ళకి సప్లిమెంట్ అనేది రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా four thousand two hundred above మనం తీసుకున్నట్లయితే మనకు నచ్చిన products one Vestige Agri eighty two world hundred M L three bottles అని మనకు ఒక సెట్ అనేది ఫ్రీగా వస్తుందండి. లేదు అనుకుంటే one Vestige Agri eighty two nano టెక్నాలజీతోని hundred ML bottles అనేవి మనకు త్రీ బాటిల్స్ అనేవి వస్తాయి. And six thousand five hundred above మనం తీసుకున్నట్లయితే సింగిల్ బిల్లో one Vestige agri humic half litre అనేది వస్తుందండి. లేదు అనుకుంటే one Vestige agri eighty two old half litre అనేది మనకు వస్తుంది. సో ఈ విధంగా మనం ఆఫర్ అనేది తీసుకోవచ్చండి. సో కొత్తగా ఎవరైతే ఈ ప్రొడక్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలని నేను వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఆఫర్ గురించి మనము తెలుసుకుందాము. సో స్పెషల్ రీపర్చేస్ స్కీమ్ అండి. ఇది మనకు బ్యూటీకి రిలేటెడ్ ఉంటుందండి. సో ఈ ఆఫర్ మనకు డిసెంబర్ రెండు నుండి స్టార్ట్ అవుతుంది. అంటిల్ స్టాక్ లాస్ట్, స్టాక్ అయిపోయేంత వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. Buy products worth two thousand five hundred or above from Mister of Milan Velino Skin Formula nine. So ఎవరైతే బ్యూటీ ప్రొడక్ట్స్ ఇక్కడ త్రీ కేటగిరీస్ ఉన్నాయండి, Mister of Milan, Velino, Skin Formula nine. ఈ మూడు కేటగిరీలలో మీరు మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుని two thousand five hundred above రెండు వేల ఐదు వందల పైబడి మీరు ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ చూపిస్తున్న జగ్ ఉందండి అద్భుతంగా, one Milton steel Thermoware Viva tough jug seven fifty అండి. ఇది మనకు వన్ రూపీగా రావడం అనేది జరుగుతుంది. సో ఇది మీరు నార్మల్గా తీసుకున్నప్పుడు ఈ ఆఫర్ అనేది ఉండదండి. సో ఇప్పుడు ఈ ఆఫర్ ఉంది కాబట్టి ఎవరైతే ఇవి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశము. మీ రిలే రిలేటివ్స్ కానీ ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ కానీ బ్యూటీలో ఉన్న వాళ్ళకి ఇది మీరు సజెస్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఈ ఆఫర్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ ఆఫర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
ఇది ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన ఆఫర్ అండి. First invoice after joining scheme. So ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యి ఫస్ట్ బిల్ పెడతారో వాళ్ళకి ఇది ఆఫర్ అండి. సో ఇది మనకు డిసెంబర్ రెండవ తారీఖున స్టార్ట్ అవుతుంది. అలాగే బిజినెస్ మంత్ ఎండ్ అయ్యేంత వరకు ఈ ఆఫర్ అనేది యాక్టివ్గా ఉంటుందండి. సో దీన్ని మనం ఎలా ఎలిజిబుల్ అవ్వాలి, ఎలా తీసుకోవాలి అంటే buy products of your choice in a single invoice worth two thousand one hundred or above. So ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యి ఫస్ట్ బిల్ పెడతారో వాళ్ళు రెండు వేల ఒక వంద అబోవ్ మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ కనబడుతున్న రెండు ప్రొడక్ట్స్ ఉన్నాయండి. రెండిట్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ అండి, అజూర్ కెరటిన్ స్మూత్నింగ్ షాంపూ లేదా one Invigo health drops patch Tulsi arc అండి. ఈ రెంట్లో ఏదైనా ఒకటి మనము ఫ్రీగా తీసుకోవచ్చు. సో ఇది ఓన్లీ కొత్తగా ఎవరైతే ఐడి వేసి ఫస్ట్ బిల్ పెడతారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి. సో ఇది వాళ్ళు గ్రాబ్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్స్లో ఏమైనా డౌట్ ఉన్నా, ఏమైనా క్వేరీస్ ఉన్నా మీరు నా కాంటాక్ట్ నెంబర్కి అవ్వచ్చండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా జాయిన్ అవుదాము అనుకుంటే, ఈ ప్రొడక్ట్స్ తీసుకుందాం అనుకుంటే నా నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్గా కనుక్కోవచ్చు. అండ్ ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Wish you wealth.